ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం పామూరు పట్టణంలో టీడీపీ కార్యాలయం నందు టీడీపీ మండల అధ్యక్షులు పువ్వాడి వెంకటేశ్వర్లు లక్ష్మీనరసపురం ఎంపీటీసీ బొల్లా నరసింహారావాద్రలో మాజీ జెడ్పీటీసీ బొల్లా మల్యాద్రి చౌదరి ద్వితీయ వర్దంతి సందర్భంగా పార్టీ కార్యాలయంలో బీఎంసీ చిత్రపటానికి పోలమాలలు వేసి అర్పించి గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకు పోస్టు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు आरबीएमसी जय हो जय हो आरबीएमसी जय हो जय हो आरबीएमसी जय हो ప్రతి కార్యక్రమాల్లో కూడా మా యొక్క కార్యక్రమాల్లో ఆయన పాల్గొంటు కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి అవకాశాలున్నాయి ఎక్కువగా ఆయనతో మాకు ఉన్నటువంటి సంబంధాలు చాలా ఇదిగా ఉండేవి కానీ మా మధ్య ఆయన లేకపోవటం రెండోది అధికారం లక్ష్యంగా రావాలి తెలుగుదేశం గవర్నమెంట్ సంకల్పంతో మన మండల అధ్యక్షులుగా చెప్పినట్టుగా ఆయన యొక్క కోరిక నెరవేరక ముందే ఆయన చనిపోవటం అనేది చాలా బాధాకరం అది ఉంటే ఇప్పుడు ఈ యొక్క పరిపాలనని ఆనందించేటువంటి అవకాశాలు కూడా కలిగాయి కానీ అది మనకు చాలా దోషకరం కాబట్టి వారి యొక్క కుటుంబం ಅಂದಿಡ ಬಾಧಾಕರೋ ಆಯ್ನ ಆಯ ಆಯ್ತು ಕುಟುಂಬ ಸಭೆಯೂ ಸುಖ ಸಂತೋಷ ತೊಗೊಳ್ಳಿ ಈ ಅಶಿನ ವರ್ತು ిఎంసీ గారు చాలా రోజులుగా రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి చాలా మాకు బాగా అనుకూలమైనటువంటి వ్యక్తి పార్టీలకు కూడా అతీతంగా అందరితో సఖ్యతగా ఉండి అందరినీ కూడా స్వభావంతో ఉన్నటువంటి వ్యక్తుల్లో రాజకీయాలకి అత్యతంగా కూడా మంచి వ్యక్తి బిఎంసి గారు బిఎంసి గారికి మాకు ఉన్నటువంటి సంబంధం కూడా చాలా దగ్గర సంబంధం చచ్చిపోయాయి మామ తెలుగుదేశం పార్టీ అని ఎంతో అభిమానంగా మన ఉక్క పురాణేశ్వరిని ఉద్దేశంతో మన తెలుగుదేశం మనిషికి వచ్చి ఆయన చేసిన కృషి ఎంతో మన పూజలు మనం ఆస్తే జేమ్స్ చేసిన కృషి